బాలికలు అందులో ఉంటే కనపడదు, వాళ్ళకు కూడా కళ్ళు సరిగ్గా కనపడవు. వాళ్ళని ఆసరాగా చూసుకోవాల్సిన వార్డెన్ కొంచెం నిర్లక్ష్యం వల్ల బాత్రూంలో కడగడానికి వచ్చినటువంటి ఒక సులభ్ కాంప్లెక్స్ క్లీనర్, ఆ సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ ఆ ఒక చిన్న పాపని, ఎనిమిదేళ్ల పాపని రేప్ చేశాడు. ఇది విన్నప్పటి నుంచి నిజంగా నగరం ఉలిక్కి పడింది. ఈవెన్ మంత్రి సీతక్క గారు కూడా దాన్ని ఖండించడం జరిగింది. ఈ విషయం గురించి మాట్లాడదాం. మనతో పాటు శ్రీ ఇంగువ కరుణమ్మ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
Malakpet లో జరిగిన ఈ నీచమైన సంఘటన గురించి ఏం మాట్లాడాలి చెప్పండి? నాకైతే అసలు ఇంట్రొడక్షన్ ఇస్తుంటేనే అసలు ఒక రకంగా ఉంది. కళ్ళు లేని పిల్ల.
ఏమండి, ఇలాంటి అంశాలు మాట్లాడటం అనేది దేశ పౌరులుగా బాధ్యతగా భావించాలి ప్రతి వాళ్ళు. ఎందుకంటే మాట్లాడకపోతే లోకంలో ఏ మూల ఏం జరుగుతుందో, ఎవరికి ఎటువంటి అన్యాయం జరుగుతుందో, ద్రోహం జరుగుతుందో, అఘాయిత్యాలు జరుగుతున్నాయో, దోపిడీలు జరుగుతున్నాయో ఎవరికి తెలియకపోతే వార్తలు అనేవి ఎందుకు? పది మంది తెలుసుకొని జాగ్రత్త పడ్డానికి.
అండ్ ఇంకోటి, ఇలాంటివి చదువుతుంటే కూడా సిగ్గేస్తుంది, మన మనుషులు ఇలా కూడా చేస్తారా?
ఇప్పుడు ఈ కలికాలంలో వీళ్ళే ఎక్కువగా ఉంటారు, వీళ్ళే ఎక్కువైపోయారు. ప్రతిరోజు ఇవాళ మన దేశంలో, మన ఊర్లో, మన ఏరియాలో, మన కాలనీలో ఈ మంచి పని జరిగింది అనే వార్త ఒక్కటైనా మనం వింటున్నామా అసలు? ఇవే వినబడుతున్నాయి, ఇవే కనబడుతున్నాయి. అయితే వీటి గురించి మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకూడదు, అందుకోసం మాట్లాడుకోవాలి. అలాగే ఇటువంటి వికృత చేష్టలు చేసేటువంటి దుర్మార్గుల్ని, కామాంధుల్ని ఇమ్మీడియట్గా పట్టుకొని వాళ్ళని శిక్షించాల్సిందే. ఎందుకంటే వాళ్ళు సమాజంలో ఉండదగిన వ్యక్తులు కాదు.
శిక్ష అంటే అసలు ఏ శిక్ష వేస్తే వీళ్ళు
ఆ శిక్ష ప్రభుత్వాలకే హక్కు ఉంటుందండి.
అయినా సరే, బట్ మళ్ళీ
ఇప్పుడు వ్యక్తిగతంగా నన్ను అడిగి అమ్మాయి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుందంటే చెప్పగలను నేను. కానీ దాన్ని చెప్పడం కానీ ఇంప్లిమెంట్ చేయడం కానీ మన గవర్నమెంట్కి ఉంటుంది ఆ హక్కు, అది మన చేతుల్లో ఉండదు.
పోనీ వాడు దొంగతనం చేస్తే ఓ శిక్ష వేయచ్చు, వాడు మర్డర్ చేస్తే ఓ శిక్ష వేయచ్చు, ఎనిమిదేళ్ల పాపను అత్యాచారం చేసినా శిక్ష వేయొచ్చు. బ్లైండ్ పాపను అత్యాచారం చేయాలని ఎలా అనిపించింది?
వాడు అసలు మానవాకృతిలో ఉన్న నీచాదముడు. ఇంకా వాడి గురించి చెప్పాలంటే
ఆ పిల్ల ఇంకో వైపు వెళ్తే ఇటు కాదమ్మా అని ఇటు తిప్పాల్సిన మనిషి బేసికలీ.
అది చూడండి, ఇప్పుడు రోజుల బిడ్డల్ని, నెలల బిడ్డల్ని దగ్గర నుంచి మృత్యువు కోసం ఎదురు చూసే ముసలమ్మల వరకు ఎంతో మందిని ఎంతోమంది శారీరకంగా, మానసికంగా హింసిస్తున్నారు. వాళ్ళ లైంగిక
వాంఛ.
ఆనందం కోసమో లేకపోతే ఆ వికృత సాటిస్ఫాక్షన్ కోసమో హింసిస్తున్నారు, చంపేస్తున్నారు కూడా. అలాంటి కోవకు చెందినవాడే కాబట్టి ఈ చర్యకు పాల్పడిన దుర్మార్గుడు అంధురాలు అనేటువంటి జాలి దయ కూడా వాడిలో లేకపోయింది. వాడిలో కామవాంఛ ఎంత తీవ్రంగా ఉండింది అంటే వాడు దొరికినది అంటే వీళ్ళ కోసమేనా పుట్టింది? ఇప్పుడు చూడండి, ఆ మధ్య జంతు జీవాలు, నోరులేని మూగ జీవాలను కూడా రేపులు చేస్తున్నారని విన్నాం మనము. ఆ సంఘటనల గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే ఈ కామాంధులందరికీ ఈ డ్రగ్ అడిక్ట్స్, ఈ డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు, చేతిలో డబ్బులు లేని కోరికలు మాత్రము తీవ్రంగా ఉండి ఆ సెక్సువల్ అర్జీ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు పిచ్చెక్కిపోయి మెంటల్ వెధవలే ఆ టైంకి ఎవరు దొరికితే వాళ్ళ మీద అఘాయిత్యానికి పూనుకుంటున్నారు. ఇది సమాజంలో, సభ్య సమాజంలో ఏ పౌరుడు ఏ పౌరురాలు కూడా క్షమించరానటువంటి దారుణాతి దారుణమైన వికృత చర్యగా మనము చెప్పుకొని తీరాల్సిందే. దీన్ని అరికట్టడానికి మన పోలీస్ శాఖ వారు, సిబిసిఐడి, సిఐడి వాళ్ళు ఉంటారు కదా, సిఐడి విభాగం వాళ్ళు, వాళ్ళు ఇటువంటి నీచుల్ని ఏదో అఘాయిత్యాలు చేశాక కాదండి, ముందే సమాజంలో వాళ్ళ మీద ఒక నిఘా వేసి ఉంచి అటువంటి వాళ్ళందరినీ ఏరి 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 పట్టుకొని వాళ్ళని చాలా కఠినంగా శిక్షిస్తే తప్ప ఆ శిక్షల్ని ఈ వీడియోలన్నీ చూపిస్తున్నట్టు ఇలా రేపు చేశాడు, మాపు చేశాడు అని చూపిస్తున్నారు కదా, ఆ శిక్షల్ని కూడా మీరు ఇంప్లిమెంట్ చేసేటప్పుడు వీడియోలు తీసి ప్రదర్శించండి. ఇంకొకడు ఇలాంటి నేరానికి తెగబడ్డానికి భయపడి చావాలి.
జైలుకి వెళ్ళాడు అని చెప్పి కట్ చేసేస్తారు.
ఏమంటే ఎన్కౌంటర్ కూడా చాలా తేలికైన శిక్ష అండి. ఓ బుల్లెట్తో అలా వెళ్ళి చచ్చిపోతాడు ఈజీగా. వాడిని అలా చంపకూడదు. ఆ బిడ్డ ఎంత నరకం అనుభవించిందో, ఏం జరుగుతుందో చూడలేదు, చెప్పలేదు, ఎవరో కూడా ఐడెంటిఫై చేయలేదు. అటువంటి దుస్థితికి ఆ పిల్ల లోనైంది అంటే చాలా దురదృష్టవంతురాలు. ముఖ్యంగా అటువంటి అంధ బాల బాలికలు ఉన్నటువంటి హాస్టల్లో కానీ, పాఠశాలల్లో కానీ, వాళ్ళు సంచరించే ప్రదేశాల్లో కానీ, వాళ్ళ కుటుంబాలు ఉన్న చోట కానీ, ఎక్కడైనా సరే వాళ్ళకి ప్రొటెక్షన్ చాలా అవసరం అండి. సమాజంలో సాటి వ్యక్తులందరూ ఎంతో దయతో, మానవత్వంతో చూడాలి వాళ్ళని. భగవంతుడు అంగవైకల్యాన్ని వాళ్ళకి ఇచ్చినందుకు వాళ్ళని గేలి చేయకుండా కొంచెం మానవత్వంతో వాళ్ళ పట్ల మానవుల్లాగా ప్రవర్తించాలి. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వికృత ఆకారులు, కామాంధులు, ఈ చెత్తకార్తి కుక్కలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ వరుసగా నుంచోబెట్టి అధికారులకి మన దేశ పెద్ద నేతలు ఎవరైనా మన చట్టాలు న్యాయాలు అనుమతి ఇచ్చి సవరించి అనుమతి కనుక ప్రసాదిస్తే వాళ్ళని పబ్లిక్లో శిక్షించాలి. మరొకడు ఇటువంటి దుష్ట కార్యక్రమాలకి పాల్పడకుండా ఉండేలాగా భయంకరమైన శిక్షను విధించాలండి. చిన్న చిన్నవి సరిపోవు వీళ్ళకి. వాళ్ళు ఏంటంటే రాత్రి తాగింది పొద్దున మత్తు దిగిపోతుంది అంటారే, అలాగా ఇవాళ చేసింది మర్నాడు మళ్ళీ ఫ్రెష్, మర్నాడు ఇంకెవరా అని వెతుకుతాడు వాడు. వాడికి కన్న తల్లి చెల్లి పెళ్ళాము ఈ తారతమ్యాలు ఉండవు. ఈ రేపిస్టులకి కోపిస్టులకి వాళ్ళు ఎవరినైనా తిడతారు, ఎవరినైనా చేరుస్తారు, ఎలాగైనా బతుకుతారు. అలాంటి వాళ్ళని సమాజంలో తిరగనివ్వకూడదండి. వాళ్ళు సమాజానికి ఒక వైరస్ లాంటి వాళ్ళు. కరోనా వ్యాధి కంటే కూడా తీవ్రమైన ప్రాణాలని హరించేసు హరించేసేటువంటి దారుణాతి దారుణమైన వ్యాధి లాంటి వాళ్ళు. ఈ వ్యాధిని నిర్మూలించడానికి తగిన నిపుణులు పూనుకోవాల్సిందే. ఎందుకంటే మనం జాలిపడతాం, బాధపడతాం, నాలుగు రోజులు మాట్లాడుకుంటాము, ఈ లోపల ఇంకేదో జరిగిందంటే దాని గురించి మాట్లాడతాము, చర్చిస్తాము, జాగ్రత్తగా ఉండండి అంటాం. Beware of rapist, beware of terrorist, beware of this kind of dangerous, most dangerous, most wanted criminals. Immediately punish పనిష్మెంట్కి గురి కావలసినటువంటి దుష్ట గ్యాంగు వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో ఏరడానికి మన రక్షణ శాఖలో ఒక ప్రత్యేకమైన వింగ్ పెడితే బాగుంటుంది. మహాశయ, నా ప్రార్థన, మీ మీ పాదాలకి పాద నమస్కారం చేస్తూ అర్థిస్తున్నాను. మనం అందరం మానవులం, సాటి మనుషుల్ని మనుషుల్లా బతకనిద్దామండి. అందుకు మన వంతు ప్రతి పౌరుడు చేయగలిగిన ఎఫర్ట్ పెట్టాల్సిందే. లేకపోతే ఈ ఇవి ఇలాగే కొనసాగితే మరి కొంతకాలం అయ్యేసరికి మన దేశం పేరు మార్చుకునే దుస్థితి కూడా రావచ్చండి. ఎందుకంటే నేరాలు ఘోరాలు అంత పెచ్చుమీరిపోతే స్కూల్కి వెళ్ళడానికి భయము, ఇంట్లోంచి బయటకు వెళ్ళడానికి భయము, అసలు ఇంట్లోనే ఉండడానికి భయపడుతూ గట్టిగా తాళాలు వేసుకొని వంద కుక్కల్ని పెంచుకొని, కుక్కలంటే గుర్తొచ్చింది ఈ మధ్య కుక్కలు ఎక్కువగా ఉండి ఒక చిన్న బిడ్డని కొరుక్కు తినేశాయట. చూడండి, మన మున్సిపాలిటీ శాఖ వారు ఉన్నారు కదా, జిహెచ్ఎంసి, దయచేసి ఆర్యా మీరు మన నగరంలో ఎక్కడెక్కడైతే ఊర కుక్కలు ఉన్నాయో, పిచ్చి కుక్కలు ఉన్నాయో వాటన్నిటినీ తక్షణమే మీరు తీసుకువెళ్ళి వాటికి తగిన వైద్యం చేసి అవి సమాజంలో సంచరించకుండా, ఎవరిని కరవకుండా, ఎవరి ప్రాణాలు తీయకుండా కాపాడండి మహాప్రభు. అటువంటి కుక్కలు కూడా ఎంత ప్రమాదకరమో వాటికంటే కోటి రెట్లు ఈ రేపిస్టులు ప్రమాదకరము. ఎరా దుర్మార్గులారా, మీకు అసలు మనుషుల్ని బతకనివ్వాలని లేదా? అంటే మీకోసమే పుట్టారు అనుకుంటున్నారా? మీరు రేపులు చేయడానికే తల్లిదండ్రులు కన్నారనుకుంటున్నారా? జాగ్రత్త, ఇక్కడ మీ మీద ఒక కన్ను ఉంటుంది. ఆ కన్ను పేరే పరమాత్మ. ఆయన దృష్టిని తప్పించుకొని పోలేరు. ఆయన దృష్టి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. మాలాంటి వాళ్ళము ఇలాగా బయటకు వచ్చి మంచి మాటలు మాట్లాడుతున్నాము, నేరస్తుల గురించి నేరాల గురించి చర్చిస్తున్నాము అంటే కారణము ఇదే. సమాజంలో ఈ కుళ్ళంతా కడిగేయాలి, ఈ దుష్ట చర్యలన్నీ రూపుమార్చిపోవాలి, అందరూ ధైర్యంగా బతకాలి. భగవంతుడిచ్చిన బతుకు బతకడానికి ఎవడో వచ్చి రేపులు చేసేసి మర్డర్లు చేసేస్తే చచ్చిపోవడానికో జీవితాలు నాశనం చేసుకోవడానికో ఏ తల్లి తండ్రి కనరండి. దయచేసి దుర్మార్గులారా, మీకు కూడా చెప్తున్నాను, మీ దుర్మార్గాన్ని తగ్గించుకోకపోతే, మానుకోకపోతే చాలా కఠినమైన శిక్షలు మీకు ఉంటాయి. మీరు తప్పించుకొని పోలేరు. మన పోలీస్ శాఖ కూడా అంత తేలికైనది కాదండి. వాళ్ళ దృష్టికి, వాళ్ళ నోటీస్కి మ్యాటర్ తెలిసింది అంటే వాళ్ళని పట్టి వెతికి, ఎక్కడ దాక్కున్నా పట్టి వెతికి శిక్షించేదాకా విడిచిపెట్టరు.